హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మన ఆంటీ సత్యనారాయణ స్వామి ప్రసాదం చేస్తుంది. సో దీనికోసమని ముందుగా జీడిపప్పు వేంపి పక్కన పెట్టుకోవాలి.
దాన్ని నిలబోయాలి.
గ్లాస్లో హాఫ్ గ్లాస్ ఫ్లేవర్ లేని ఆయిల్, హాఫ్ గ్లాస్ నెయ్యి పోసి అదే గ్లాస్తో గోధుమ పిండి తీసుకోవాలి. తీసుకొని గోధుమ పిండి పచ్చివాసన పోయి నెయ్యి ఫ్లేవర్, నెయ్యి స్మెల్ వచ్చేదాకా వేంపుకోవాలి. సో ఇలా వేగాక ఇందులో ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని అది వేగాక అందులో మనం ముందుగా గ్లాస్ కొలత పెట్టుకున్నాం కదా, అదే గ్లాస్ నిండా షుగర్ తీసుకోవాలి. షుగర్ వేసుకొని కలుపుకోవాలి. సో ఇలా కలుపుతూ పక్కన పాలు మరగపెట్టుకొని అవి పోసుకుంటూ దీన్ని కలుపుకొని దగ్గర అయ్యేదాకా ఉంచుకోవాలి. సో దగ్గర పడ్డాక చక్కటి సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే రెడీ అవుతుంది. సో సూపర్గా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Bye bye.